రాష్ట్రాభివృధ్దికి నిరంతర శ్రామికుడు మంత్రి నారా లోకేష్ అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు. రాష్ట్ర అభివృద్ధికి ప్రతిక్షణం శ్రమిస్తూ ప్రపంచ దేశాల్లో విస్తృతంగా పర్యటన జరిపి పెట్టుబడులను ఆహ్వానిస్తూ ఆర్థికంగా రాష్ట్రాన్ని బలపరచడానికి నిరంతరం శ్రమిస్తున్న నాయకుడు నారా లోకేష్ అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు. ఏపీ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు గన్ని కృష్ణ ఆధ్వర్యంలో శుక్రవారం ప్రియదర్శిని చెవిటి మోగ ఆశ్రమ పాఠశాలలో ఘనంగా జరిగాయి. పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో బదిరుల మధ్య పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ కేక్ కట్ చేసి విద్యార్థులకు తినిపించారు. అనంతరం గన్ని కృష్ణ పార్టీ నాయకులు బదిరులకు అల్పాహారాన్ని వడ్డించారు. ఈ సందర్భంగా విద్యార్థులు నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఒక పేద దివ్యాంగురాలికి గన్ని కృష్ణ వీల్ చైర్ను బహుకరించారు. ఈ సందర్భంగా గన్ని కృష్ణ మాట్లాడుతూ, తాత ముఖ్యమంత్రిగా పనిచేసిన, తండ్రి ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న ఏమాత్రం అహంకార ధోరణిని దరిచేరనివ్వకుండా కార్యకర్తలతో కలిసిపోతూ వారి సంక్షేమాన్ని ఒక కన్నుగా, రాష్ట్ర అభివృద్ధి మరో కన్నుగా ప్రతిక్షణం పనిచేస్తున్న యువ నాయకుడు లోకేష్ అని కొనియాడారు. వైసీపీ హయాంలో ఆర్థికంగా చితికిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు నారా లోకేష్ కూడా ఎంతో కష్టపడుతున్నారని, ప్రస్తుతం దావోస్ పర్యటనలో ఉండి ఏపీకి పెట్టుబడులను ఆహ్వానిస్తున్నారని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒక భరోసా కల్పిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, పందిరి మహాదేవుడి సత్రం చైర్మన్ రెడ్డి మనేశ్వరరావు, పార్టీ నాయకులు నిమ్మలపూడి గోవింద్, కంటిపూడి శ్రీనివాస్, పెనుగొండ రామకృష్ణ, మరుకుర్తి రవి యాదవ్, పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ తంగెళ్ల బాబీ, పలువురు మాజీ కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ విభాగాలకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు.
నాయకుడు చిరంజీవి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, దివ్యాంగులకు ఈ ట్రైసైకిల్ ఇవ్వడం జరిగింది. ఆయన్ని భగవంతుడు ఎల్లవేళలా కూడా చల్లగా చూడాలి. ఆయన ముఖ్యంగా అన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా తిరుగుతూ మొన్న దావోస్లో, ఇంకా ఆయన పుట్టినరోజు నాడు కూడా దావోస్లోనే ఉన్నాడు ఆయన. రాష్ట్ర అభ్యున్నతి కోసం, ఎందుకంటే కొనారెళ్ళకు పోయిన ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని మళ్ళా పట్టాల మీదకి ఎక్కించడం కోసం చంద్రబాబు నాయుడు గారితో పాటు ఆయన ఎంత కృషి చేస్తున్నాడు, ఆయనతో పాటు లోకేష్ బాబు కూడా కృషి చేస్తున్నాడు. ఆయన ఎందుకంటే ఆయనకి భవిష్యత్తు ఆశ నాయకత్వం, భవిష్యత్తు ఆశాగానం రాష్ట్రానికి నాయకత్వం వహించి అన్ని ట్రైనింగ్ పొందుతున్నాడు ఆయన దగ్గర, వాళ్ళ నాన్నగారి దగ్గర. ఏదేమైనా అంటే కూటమి నిర్ణయం అనుకుని మనం చెప్పలేం, కానీ ఏదేమైనా ఆయన నాయకత్వాన్ని కార్యకర్తలందరూ కూడా బలంగా కోరుకుంటున్నారంటానికి నిదర్శనం ఆయన చేస్తున్న పనితీరు. కేవలం ఆయన ఏదో హైలైట్ చేయడం కోసం కాదు, కానీ ఆయన పనితీరు కేవలం ఒక ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి మనవడై ఉండి, ఒక ప్రస్తుత ముఖ్యమంత్రి కొడుకై ఉండి కూడా నిరంతరం కూడా కార్యకర్త సంక్షేమం కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తున్న నారా లోకేష్ వారికి ఆ భగవంతుడు ఆయురాయుధాలు ఇవ్వాలి, ఇంకా ఎంతో మా భవిష్యత్తును ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ.